ఆయన మీ పేరు?
వెంకటరామయ్య.
ఎలక్షన్స్ అయిపోయినాయి, కౌంటింగ్ అయిపోయింది, రిజల్ట్ వచ్చేసినాయి. ఏపీలో ఎక్స్పెక్ట్ చేయని రేంజ్లో అసలు రిజల్ట్ తారుమారు అయిపోయింది. అసలు దాని మీద ఎలా భావిస్తున్నారు మీరు?
అంతా పవన్ కళ్యాణ్ మహిమే.
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ మెయిన్. పవన్ కళ్యాణ్ లేకపోతే ఏమీ లేదు అక్కడ.
కూటమికి కారణమైంది పవన్ కళ్యాణ్ గారే.
అవును.
మరి పవన్ కళ్యాణ్ గారి గురించి అప్పట్లో అసెంబ్లీ గేటు కూడా దాటనివ్వరు అది ఇది అని చెప్పి చాలా మంది ఛాలెంజ్లు చేశారు. కట్ చేస్తే ఇప్పుడు ఒక కీలక పొజిషన్ లో ఉన్నారు.
అవును,
అంటే రాజకీయాల్లోనే ఆంధ్ర సెంట్రల్ దాకెళ్ళే సిచ్యువేషన్ తీసుకెళ్ళిపోయారు. అంటే దాంట్లో పవన్ కళ్యాణ్ గారు కూడా మెయిన్, అంటే కూటమికి. అలాంటిది 21 సీట్స్కి 21 గెలవటం, ఎంపీ స్థానాల్లో రెండింటికి రెండు గెలిచారు. అలాంటిది ఇప్పుడు Chandrababu నాయుడు గారి ప్రమాణ స్వీకారంతో పాటు పవన్ కళ్యాణ్ గారికి కూడా డిప్యూటీ సీఎం ఇవ్వబోతున్నారు అనేది ఇప్పుడు ప్రజెంట్ ఉంది. అది ఆ టైం దాకా మనం కూడా చెప్పలేం. మరి దీని మీద ఎలా భావిస్తున్నారు?
అది తప్పకుండా ఇవ్వాలి ఆయనకి. ఇస్తేనే దాని గురించి మనకు అర్థమవుతుంది ఆయన విలువేంటో. మెయిన్ అదే.
ఏమైనా ఫ్యూచర్ లో పోరాడి తీసుకురావాలంటే ఆయనే ధైర్యంగా తీసుకురాగలుగుతారు, ఇంకా చేయగలుగుతారు అభివృద్ధికి అని మేము అనుకుంటున్నాం. పిల్లల భవిష్యత్తు కాడి నుంచి ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ అవ్వాలంటే ఆయన అయితే ముందుకు రావాలి, ఆయనకి ఇవ్వాలని మేము అందరం అనుకుంటున్నాం.
ఎందుకంటే ఫస్ట్ నుంచి చూసుకున్నట్టయితే నేను ప్రశ్నించడానికే వస్తున్నాను, నాకు పదవులు కాదు ముఖ్యం, నేను ప్రశ్నించాలి, జనాలకి మంచి జరగాలనే ఉద్దేశం మీదే పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ నుంచి ఉన్నారు. మరి ఇప్పుడు ఒకవేళ డిప్యూటీ సీఎం అయ్యారు అంటే ఎందుకంటున్నానంటే అపోజిషన్ లో ఉన్నప్పుడు అప్పుడు కనీసం అసెంబ్లీ గేటు కూడా దాటనీయము అనే మాట అన్నారు. అంటే కనీసం ఎమ్మెల్యేగా కూడా గెలవలేరు అన్నారు. అలాంటిది ఇప్పుడు డిప్యూటీ సీఎం అనే స్టేటస్ ఎలా అనిపిస్తుంది మీకు?
మాకైతే చాలా ఆనందంగా ఉంది. అలా అన్న వాళ్ళందరూ పక్కకు వెళ్ళిపోయారు. ఈయనే అసెంబ్లీ గేట్ దాటికి ఈయనే వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ గేట్ అవతల బయట ఉన్నారు వాళ్ళందరూ.
అది కాక చూసుకుంటే అన్న వాళ్ళే అసలు గెలవలేదు, ప్లస్ ఇప్పుడు ఆ అన్న పార్టీ అపోజిషన్ గా కూడా లేదు కనీసం. అంటే ఇప్పుడు అసెంబ్లీలో వాళ్ళకి మాట్లాడే స్థాయి కూడా లేకుండా పడిపోయింది.
అలా అయిపోయిందంటే వాళ్ళ చేతులారా వాళ్ళే చేసుకున్నారు. వాళ్ళు కూడా బాగా మాట్లాడి అన్ని చేసుకుంటా ఉంటే వాళ్ళకు కూడా ఏదో కొంచెమైనా ఉందును కదా. కాకపోతే ఈయన్ని విమర్శించిన మాటలేంటి అవన్నీ అన్నాయి అన్ని కూడా వాళ్ళు వెనక్కి తిరిగి చూసుకుంటే వాళ్ళే మేము అని అనవసరంగా తప్పని చేసామని అనుకుంటారు. కానీ అయ్యేమి అనుకోకుండా అన్ని వదిలేసి 10 సంవత్సరాలు కష్టపడి ఇంత దూరం ముందుకి తీసుకొచ్చినందుకు ఆయన బెస్ట్ పొజిషన్ లో అయితే ఉన్నారు. ఇంకా ముందు ఇంకా ముందు ముందు ఇంకా వెళ్తారు కూడా.
ఇంకా మంచి చెయ్యాలని మేము అనుకుంటున్నాం ప్రజలకి.
మరి చూసుకుంటే ఇప్పుడు సెంట్రల్లో కూడా, ఇప్పుడు స్టేట్ లో ఉండేది వేరు, సెంట్రల్లో కూడా మంచి పేరు అనేది ఉంది. పదవులు అంటే అక్కడ సెంట్రల్లో వచ్చినా నాకు వద్దు, ఇక్కడే నాకు మెయిన్ అన్నట్టుగా ఆయన ఉన్నారు. మరి ఫ్యూచర్ లో ఎలా ఉండబోతున్నారు అంటే ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే పార్టీ ఇన్ కేస్ పార్టీ నుంచి బయటకు వచ్చినా ఆయనే ఇప్పుడు గట్టి అపోజిషన్, అంటే సెకండ్ హైయెస్ట్ పార్టీ లాగా ఎమ్మెల్యేస్ పరంగా చూసుకుంటే, అంటే ఒక 151 వచ్చిన సీట్స్ వచ్చిన పార్టీనే వెనక్కి తోసేశారు. అది
అంత పవర్ ఆయన చేతిలోనే ఉంది. అందుకే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అని ఊరికనే రాలేదు పేరు. ఆ పవర్ అయితే ఆయన నిలుపుకున్నారు. ఇంకా ముందు ముందు ఇంకా చేస్తారు కూడా, ఇంకా ఉంటదని మేము అనుకుంటున్నాం ఆయనకి best.
Thank you.
Okay, thank you.
Thank you.
జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
ఒకసారి మళ్ళీ. అండ్ మీ పేరు?
ప్రదీప్.
ఆంధ్రాలో కౌంటింగ్ అయిపోయింది, రిజల్ట్ వచ్చేసింది. ఎవరు ఎక్స్పెక్ట్ చేయని రిజల్ట్ చూశారు, మరి ఏమనుకుంటున్నారు ఆ రిజల్ట్ గురించి?
జగన్ అది ఎక్స్పెక్ట్ చేయని రిజల్టే. అందరూ జగన్ వస్తుంది అనుకున్న 50-50 ఉండింది. మరి జగన్ అని చెప్పలేము, 50-50 ఉండింది. బట్ స్టిల్ ఓకే, ఇప్పుడు ఏదో చేంజ్ వస్తే మంచిదే కదా, చూద్దాం ఏం చేంజ్ వస్తుందో చూద్దాం, దాన్ని బట్టి మాట్లాడదాం.
అంటే ఇప్పుడు చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు లాస్ట్ టైం పోటీ చేసినప్పుడు ఆయన పోటీ చేసిన 2 స్థానాలు కూడా గెలవలేకపోయాడు. అలాంటిది ఇప్పుడు గేమ్ చేంజర్ లాగా మొత్తం రిజల్ట్ నే తారుమారు చేయడానికి ఆయన కీలక పాత్ర పోషించారు.
ఇప్పుడు కూడా ఏం చేంజ్ జరగలేదు అక్కడ. 40% జగన్కి ఉంది, వీళ్ళు 30-30 రావడం వల్ల వచ్చింది అక్కడ, ఆయన వల్లే వచ్చింది అనలేము, ఇద్దరు కలవడం వల్ల వచ్చింది.
కానీ ఇక్కడ ఫైనల్ గా ఎంత పర్సెంటేజ్ వచ్చింది, ఎన్ని వచ్చింది అనే కంటే రిజల్ట్ చూస్తారు. అలా రిజల్ట్ చూసుకుంటే 151 స్థానాలు వచ్చిన పార్టీ ఏమో అసలు అపోజిషన్ కూడా లేకుండా ఓడిపోయింది. అసలు లాస్ట్ టైం 2 సీట్లు కూడా రాని పార్టీ ఏమో ఆ పార్టీ కంటే, అధికార పార్టీ కంటే ఎక్కువ సీట్లు సంపాదించుకుంది. మరి దాని మీద ఏమంటారు?
రెండు కలిసి వచ్చాయా చూద్దాంలేండి. 1 year manifesto ఇచ్చారు కదా, ఆ మేనిఫెస్టోని ఎంతవరకు నెరవేరుస్తారో చూద్దాం, దాన్ని బట్టి మాట్లాడొచ్చు 1 year తర్వాత. జగన్ చెప్పింది చేశాడు, వీళ్ళు చెప్పింది చేస్తే మంచిదే కదా. ఎండ్ ఆఫ్ the day ఎవరికి వాళ్ళకి మంచి జరిగితే మంచిదే కదా, చూద్దాం దాన్ని బట్టి.
మరి ఇప్పుడు చూసుకుంటే అసలు గెలుస్తాడా లేదా అనే క్వశ్చన్ మార్క్ నుంచి అయితే డిప్యూటీ సీఎం కూడా అయ్యే స్టేజ్కి వచ్చాడు. అంటే దాని మీద ఏమనుకుంటున్నారు?
నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ పర్సనల్గా చెప్పాలి అంటే, బట్ పొలిటికల్గా ఆయన తీసుకున్న 2014 స్టాండ్ కానీ, 19 స్టాండ్ కానీ, 24 స్టాండ్ కానీ అన్నీ వేరు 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 కదా. సరే, ఇప్పుడు 24 స్టాండ్ ఆయన 29 స్టాండ్ వరకు నెరవేర్చుకుంటే, అదే నిలబెట్టుకుంటే I'm okay with it. అది నెరవేర్చుకుంటారో చూద్దాం. డిప్యూటీ సీఎం కాదు, సీఎం అవుతే ఇంకా హ్యాపీయే. సీఎం అయి నెరవేర్చుకోని అంటే జనాలు చెప్పింది చేయనివ్వండి, అప్పుడు మంచిది. ఇంకా.